Hello, welcome to another video. చేపల వేపుడు అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందన్నమాట. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా చేపల్ని నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దానికోసం మసాలా అయితే ప్రిపేర్ చేద్దామండి. ఒక బౌల్లో అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇదంతా కూడా కలిపేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఇదంతా కూడా కలిపేసుకున్న తర్వాత ముక్కలన్నిటికీ కూడా చూపిస్తున్న విధంగా ఇలా బాగా పట్టేసి మూత పెట్టుకొని ఒక గంట పాటు అలా వదిలేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయితే వదిలేసుకున్నాను అన్నమాట నేను. ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ని ఒక్కొక్కటి కింద వేసి ఒక 2-3 మినిట్స్ వరకు అయితే కదపకుండా ఉండాలండి. అప్పుడు మసాలా అనేవి బాగా పట్టి వేగుతాయి అన్నమాట. 2-3 మినిట్స్ తర్వాత అటు ఇటు కూడా వేపుకుంటే ఇలా గోల్డ్ కలర్ వస్తాయండి. అప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగతా అన్నీ కూడా ఫ్రై చేసేసి తీసి పక్కన పెట్టేసుకుంటే మన టేస్టీ టేస్టీ చేపల వేపుడు అయితే రెడీ అయిపోతుందండి. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.